నమస్తే అవధాని. 2026 నాటికి దేశంలో నక్సలిజం లేకుండా నిర్మూలిస్తాము అని చెప్పి కొద్ది రోజుల క్రితం, maybe 6 months 1 year back, central home minister Amit Shah ప్రకటించాడు. ఆయన నిన్న ఒక కామెంట్ చేశాడు. 2011లో సాల్వాజుడుంకి వ్యతిరేకంగా అప్పటి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో ఒకరైన జస్టిస్ సుదర్శన్ రెడ్డి, జస్టిస్ నిజార్ పేరు ఆయన ప్రస్తావించలేదు, సుదర్శన్ రెడ్డి పేరు ప్రస్తావించారు. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి ఆ జడ్జిమెంట్ ఇచ్చారు అని ఆయన చెప్తున్నది. ప్రస్తావించి ఆయన ఏమన్నాడంటే, సుదర్శన్ రెడ్డి కనుక ఆ తీర్పు ఇవ్వకుండా ఉండుంటే నక్సలిజం కనీసం ఇంకొక 5 సంవత్సరాల ముందు మేము క్లోజ్ చేసి ఉండేవాళ్ళము, నక్సలిజాన్ని పూర్తిగా మట్టుపెట్టి ఉండేవాళ్ళము అనేది ఆయన ప్రకటన. నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఆయన విషయం చెప్పొచ్చు. సుదర్శన్ రెడ్డి గురించి ఇప్పటి వరకు బీజేపీ వాళ్ళు ఎక్కడ హార్ష్ కామెంట్స్ చేయలేదు. This is the first comment made by none other than central home minister, who knows what and what of the Naxalism in the country. Sudarshan Reddy అప్పుడు ఇచ్చిన తీర్పు రైటా తప్ప అనే మాట ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ కూడా మాట్లాడలేదు. కానీ అతను మాట్లాడింది ఏమిటంటే, సాల్వాజుడుం బ్యాన్ చేయడము అనే దానికి తీర్పు రాసింది సుదర్శన్ రెడ్డి. ఆయన ఆ తీర్పు ఇవ్వకుండా ఉండుంటే నక్సలిజం బస్తర్ ఇంకా గమ్ముని నక్సలిజం దీని నుంచి బయటపడి ఉండేది అనేది ఆయన ఆర్గ్యుమెంట్. వాస్తవానికి 2005 ఆ టైంలో ఛత్తీస్గఢ్లో నక్సలైట్ల యాక్టివిటీస్ చాలా ఎక్కువయ్యి చాలామంది సివిలియన్స్ చంపేయడము, నక్సలైట్స్ మీద పోలీసుల డిఫెన్స్ ఫోర్సెస్ I mean భద్రతా బలగాల దాడులు, వీటిలో పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు ప్రజల ఆత్మరక్షణార్థం అన్న పేరుతోటి సాల్వాజుడుంని ఇంట్రడ్యూస్ చేశారు. అయితే సాల్వాజుడుం తోటి వీళ్ళని ఎవరిని అంటే మిస్యూజ్ ఆఫ్ వెపన్స్ అనే ఆరోపణలు వచ్చాయి, దాని మీద చాలా ఇదైంది. రైట్, సహజంగానే ఒక ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే దాని మీద మీడియా ఎక్కువ ఫోకస్ చేస్తుంది, ఫోకస్ చేశారు, వీళ్ళ అరాచకాలు పెరిగిపోతున్నాయి అని చెప్పి దీని మీద కోర్టులో కేసులు వేశారు. అది ఆ జడ్జిమెంట్ రాసింది సుదర్శన్ రెడ్డి అనేది హోమ్ మినిస్టర్ చెప్పిన మాట నిన్న.
సుదర్శన్ రెడ్డి గారు సంభవం మరి ఎందుకో తెలియదు కానీ అది నా వ్యక్తిగతమైన తీర్పు కాదు, సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పి చేశారు. వాస్తవానికి probably that's my personal opinion, whether it is right or wrong, he could have, yes I felt it is not right, Salva Judum ఏర్పాటు సరైంది కాదు అనే భావన నాకుంది, ఆ మేరకే నేను తీర్పు రాశాను. Though it is by Supreme Court, ఈయన నిజ ఇద్దరు కలిసి ఇచ్చిన తీర్పు అది. Yes I felt it and I wrote it అని ఉంటే ఇంకా గౌరవంగా ఉండేదేమో, నాకు తెలియదు. ఆయన గురించి నేను ఇలా మాట్లాడడం తప్పు అని చాలామందికి అనిపించచ్చేమో కూడా. But yes, when he is part of the judgement probably he might have owned it rather than అదొక సుప్రీంకోర్టు జడ్జిమెంటు అని అంటూ I don't want to join issue with union home minister అని చెప్పాడు. It's not joining issue, it is accepting what you did, it is right or wrong. ఆ రోజు ఆ తీర్పు అంతే. ఆ రోజు తీర్పు గురించి ఈ రోజు నువ్వు ఇచ్చే జడ్జిమెంట్ కరెక్టా రాంగ్ అంటే అది ఆ రోజు ఇవ్వాల్సిన జడ్జిమెంట్, ఈ రోజు కాదు. ఆ రోజు జడ్జిమెంట్ ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చామంతే. On that day when I am in the seat I felt this, so I had given it అని ఉండాల్సిందేమో అని నాకు అనిపించింది. ఒకటి. రెండు, ఇది ఇప్పుడు ఏం చేస్తుందంటే, అంటే హోమ్ మినిస్టర్ మాట్లాడిన మాట it's clearly making a division. Yes, pro and anti, pro నక్సలైట్సా, pro urban, whatever you name it, దానికి ఏ పేరైనా పెట్టండి, దానికి అనుకూలంగా ఆయన తీర్పు ఇచ్చారు అనేది హోమ్ మినిస్టర్ మాట్లాడితే అది కేవలం సుప్రీంకోర్టు తీర్పు మాత్రమే, ఏదైనా వ్యక్తిగత తీర్పు కాదు అని ఈయన ఇచ్చేస్తే రేపు పొద్దున కాంగ్రెస్ వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎక్కడైనా నక్సల్ యాక్టివిటీస్ ఇంకోటో ఇంకోటో పిక్చర్లు అయినప్పుడు ఇంకోటి అయినప్పుడు ఇంకోటి అయినప్పుడు దీన్ని ఎలా సమర్థించుకోగలుగుతారు అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే they have supported, I mean Sudarshan Reddy is candidate by INDI alliance కదా, కనుక వాళ్ళు దీన్ని ఇచ్చేసుకోవాలి, డిఫెండ్ చేసుకోవాలి, ఏదో సందర్భంలో డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సరే, ఎట్లా చేసుకుంటారు ఏమిటి, దీని మీద ఏమవుతుంది, ఇవన్నీ తర్వాత. బట్ అమిత్ షా అయితే పిల్లిమెడలో గంట కట్టాడు. పిల్లిమెడలో గంట కట్టి he made the division very clear. Now it is up to the particular parties to which side they have to be. సహజంగానే లెఫ్ట్ గురించి కాస్త సానుభూతి ఉన్న పక్షాలన్నీ అటే ఉంటాయి. And almost all opposition parties are with India, this one India కూటమితోటే ఉన్నాయి. ఓకే, ఒక తెలుగుదేశం ఇంకోళ్ళు అలా ఒకళ్ళిద్దరు తీసేస్తే majority of them are with this one. అయితే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్న కొందరు కూడా ఇటు ఏమైనా టిల్ట్ అవుతారా? ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ దీనిని ఎక్కువ అంగీకరించే మనుషులు ఈ సెక్టర్లో ఉన్నారు. Though they are part of NDA, ఖచ్చితంగా కొంత లెఫ్ట్ సానుభూతి, కొంత లెఫ్ట్ లీనియన్స్ ఉన్న వాళ్ళు దీంట్లో కూడా ఉన్నారు. Will they tilt? That is one question. It may or it may not, I don't, but that is one question. Second is, Salwa Judum ఎందుకు ఏర్పాటైందో ఇందాక చెప్పాను. వాస్తవానికి ఇంకొంచెం ముందుకెళ్తే జమ్మూ కాశ్మీర్ ఆ ఏరియాస్లో బోర్డర్ జిల్లాలు, పాకిస్తాన్తో ఉన్న బోర్డర్ జిల్లాస్లో తీవ్రవాదం ఎక్కువ, అది తీవ్రవాదం, అది ఉగ్రవాదం, ఇది తీవ్రవాదం. ఉగ్రవాదం మరీ ఎక్కువైనప్పుడు అక్కడ స్థానికులకి ఆయుధాలు ఇచ్చి village defence forces, village defence committees, VDS అనమాట, VDC, yes VDC, village defence committees ఏర్పాటు చేసి ఆత్మరక్షణ కోసం అక్కడ ఆయుధాలు ఇచ్చిన ఇవి ఉంది. సో సాల్వాజుడుం, ఓకే, సాల్వాజుడుం అసలు ఏర్పాటే రాజ్యాంగబద్ధం కాదా అనే డెసిషన్ మీద ఆయన తీర్పిచ్చినట్టు సుదర్శన్ రెడ్డి. బట్ ఆత్మరక్షణార్థం ప్రజలకు ఆయుధాలు ఇవ్వడం కొత్త కాదు. సరిహద్దుల్లో జరిగింది, సరిహద్దుల్లో ఉగ్రవాదుల కారణంగా జరిగింది, ఇక్కడ తీవ్రవాదుల కారణంగా జరుగుతుంది, whatever it is. But surely when it is and to protect self defence, yes, it might be needed. At the same time misuse of it have to be arrested, there is no doubt. కానీ దాన్ని అరెస్ట్ చేయడానికి ఇదే మార్గమా ఇంకేమైనా ఉన్నాయనేది ఆలోచించాలి. ఎందుకంటే రేపు పొద్దుట ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా సహజంగానే జరుగుతుంది. సెల్ఫ్ డిఫెన్స్లో ఏదన్నా చేస్తే అది తప్పు కాదు అన్న ఆర్గ్యుమెంట్స్, జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ సెల్ఫ్ డిఫెన్సే, నక్సలైట్లు వచ్చి దాడి చేస్తుంటే Salwa Judum was constituted for that అనేది వాళ్ళు చెప్పిన మాట. Then whether it is right or wrong, okay, it's a larger debate, but surely it requires a debate on whether self defence is required or not and to which extent it has to be monitored. Both self defence కోసం ఆయుధాలు ఇవ్వడం ఇవ్వకపోవడం ఒక ఎత్తు అయితే, ఇచ్చిన ఆయుధాలు దుర్వినియోగం కాకుండా ఎట్లా చేయాలి, what are the measures that need to be taken. These both issues are required to discuss. And Amit Shah, yes, ఆయన గంట కట్టాడు. ఇప్పుడు దీని మీద డిస్కస్ చేయాల్సింది మీరు.